సార్వత్రిక ఎన్నికలకు బీజేపీ తమ మేనిఫెస్టోను ప్రకటించింది. ఢిల్లీలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రధాని మోదీ మేనిఫెస్టోను విడుదల చేశారు. సంకల్ప పత్ర పేరుతో రిలీజ్ చేసిన ఈ మేనిఫెస్టోలో 14 అంశాలను ప్రధానంగా పొందుపరిచారు. 27 మంది సభ్యులు రూపొందించిన ఈ మేనిఫెస్టో కోసం మొత్తం 15 లక్షల మంది అభిప్రాయాలను సేకరించింది బీజేపీ అధిష్టానం. ప్రజాకర్షక పథకాలతో బీజేపీ మేనిఫెస్టోను తయారు చేసింది. అభివృద్ధి, సంక్షేమ పథకాలు, దేశ శ్రేయస్సు, యువత, మహిళలు, రైతులు, పేదలే ప్రధాన ఎజెండాగా BJP Manifesto ఉంది. మోదీ గ్యారంటీ 2047 నాటికి వికసిత భారత్ నినాదంతో మేనిఫెస్టోను రూపొందించారు. పేదల కోసం మోదీ గ్యారంటీ పేరుతో వచ్చే 5 సంవత్సరాలకు ఉచితంగా రేషన్ అందిస్తామని మేనిఫెస్టోలో పొందుపరిచింది బీజేపీ. ఇల్లు లేని పేదల కోసం పీఎం ఆవాస్ యోజన కింద మరో 4 కోట్ల ఇళ్లు కట్టిస్తామని తెలిపింది. ఇంటింటికి సురక్షిత మంచినీరు, పైప్ లైన్ ద్వారా వంట గ్యాస్ సరఫరా, పేదలకు కరెంటు బిల్లు రద్దు గ్యారంటీ ఇస్తూ BJP Manifesto రూపొందించింది. మధ్యతరగతి వర్గాల కోసం ఉపాధి కల్పన, అభివృద్ధి, నాణ్యమైన ఆరోగ్య సేవలు, ఉన్నత విద్యను ప్రోత్సహించడం వంటి అంశాలు బీజేపీ మేనిఫెస్టోలో చేర్చింది. మహిళలను ఆకట్టుకోవడం కోసం నారీ శక్తి మోడీ కా గ్యారంటీ అంటూ బీజేపీ మేనిఫెస్టోను డిజైన్ చేసింది. వచ్చే 5 ఏళ్లలో 3 కోట్ల మంది మహిళలను లక్షాధికారులు చేస్తామని ప్రకటించింది. సేవా రంగంలో మహిళా స్వయం సహాయక గ్రూపులకు అవకాశం, వర్క్ ఫోర్స్లో మహిళల భాగస్వామ్యాన్ని మరింత సులభతరం చేయడం, క్రీడా రంగంలో మహిళలకు అవకాశాలు మెరుగుపరిచి మహిళల భాగస్వామ్యాన్ని మరింత పెంచడం వంటి అంశాలు బీజేపీ మేనిఫెస్టోలో పెట్టింది. మహిళల రక్షణ కోసం శక్తి డెస్క్లను విస్తరించి 112 హెల్ప్ లైన్ బలోపేతం చేస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. యువత కోసం పేపర్ లీక్ అరికట్టేందుకు ప్రత్యేక చట్టం, పోటీ పరీక్షల నిర్వహణ, స్టార్టప్ ఎకోసిస్టమ్ విస్తరించి ప్రభుత్వం తరపున మెంటర్షిప్ అందిస్తామని హామీ ఇచ్చింది. వృద్ధుల కోసం 70 ఏళ్లు పైబడిన వృద్ధులకు ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఉచిత వైద్య సేవలు హామీ ఇచ్చింది. ప్రభుత్వ సేవల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగే ఇబ్బంది తప్పకుండా ఇంటి వద్దకే ప్రభుత్వ సేవలు అందించే దిశగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది. యువత, మహిళలతో పాటు రైతులకు కూడా బీజేపీ తమ మేనిఫెస్టోలో పెద్దపీట వేసింది. పీఎం కిసాన్ యోజన పథకాన్ని బలోపేతం చేస్తామని చెప్పింది. కనీస మద్దతు ధర, పంట బీమా, కూరగాయల సాగు, నిల్వ కోసం కొత్త క్లస్టర్లు, కృషి విజ్ఞాన్ కేంద్రాల అప్గ్రేడ్ వంటి ఆకర్షణీయ హామీలను బీజేపీ మేనిఫెస్టోలో పొందుపరిచింది. మత్స్యకారుల కోసం మత్స్య బీమా, ప్రాసెసింగ్ క్లస్టర్ల ఏర్పాటు, బ్రీడింగ్, బ్రూడ్ బ్యాంకుల ఏర్పాటు, సాంకేతిక సహాయం వంటి అంశాలు చేర్చింది. టెక్నాలజీ, రక్షణ, క్రీడా రంగం వంటి అన్ని రంగాలను అభివృద్ధి చేసేలా బీజేపీ ఈసారి తమ మేనిఫెస్టోను రూపొందించింది.
సార్వత్రిక ఎన్నికలకు బీజేపీ తన మ్యానిఫెస్టోను ప్రకటించింది. ఢిల్లీలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రధాని మోదీ మ్యానిఫెస్టోను విడుదల చేశారు. సంకల్ప పత్ర పేరుతో రిలీజ్ చేసిన ఈ మ్యానిఫెస్టోలో 14 అంశాలను ప్రధానంగా పొందుపరిచారు. 27 మంది సభ్యులు రూపొందించిన ఈ మ్యానిఫెస్టో కోసం మొత్తం 15 లక్షల మంది అభిప్రాయాలను సేకరించింది బీజేపీ అధిష్టానం. ప్రజాకర్షక పథకాలతో బీజేపీ మ్యానిఫెస్టోను తయారు చేసింది. అభివృద్ధి, సంక్షేమ పథకాలు, దేశ శ్రేయస్సు, యువత, మహిళలు, రైతులు, పేదలే ప్రధాన ఎజెండాగా BJP Manifesto ఉంది. మోదీ గ్యారంటీ 2047 నాటికి వికసిత భారత్ నినాదంతో మ్యానిఫెస్టోను రూపొందించారు. పేదల కోసం మోదీ గ్యారంటీ పేరుతో వచ్చే 5 సంవత్సరాలకు ఉచితంగా రేషన్ అందిస్తామని మ్యానిఫెస్టోలో పొందుపరిచింది బీజేపీ. ఇల్లు లేని పేదల కోసం పీఎం ఆవాస్ యోజన కింద మరో 4 కోట్ల ఇళ్లు కట్టిస్తామని తెలిపింది. ఇంటింటికి సురక్షిత మంచినీరు, పైప్ లైన్ ద్వారా వంట గ్యాస్ సరఫరా, పేదలకు కరెంటు బిల్లు రద్దు గ్యారంటీ ఇస్తూ BJP Manifesto రూపొందించింది. మధ్యతరగతి వర్గాల కోసం ఉపాధి కల్పనల అభివృద్ధి, నాణ్యమైన ఆరోగ్య సేవలు, ఉన్నత విద్యను ప్రోత్సహించడం వంటి అంశాలు బీజేపీ మేనిఫెస్టోలో చేర్చింది. మహిళలను ఆకట్టుకోవడం కోసం నారీ శక్తి మోడీకా గ్యారంటీ అంటూ బీజేపీ మేనిఫెస్టోను డిజైన్ చేసింది. వచ్చే 5 ఏళ్లలో 3 కోట్ల మంది మహిళలను లక్షాధికారులు చేస్తామని ప్రకటించింది. సేవా రంగంలో మహిళా స్వయం సహాయక గ్రూపులకు అవకాశం, వర్క్ ఫోర్స్లో మహిళల భాగస్వామ్యాన్ని మరింత సులభతరం చేయడం, క్రీడా రంగంలో మహిళలకు అవకాశాలు మెరుగుపరిచి మహిళల భాగస్వామ్యాన్ని మరింత పెంచడం వంటి అంశాలు బీజేపీ మేనిఫెస్టోలో పెట్టింది. మహిళల రక్షణ కోసం శక్తి డెస్క్లను విస్తరించి 112 హెల్ప్ లైన్ బలోపేతం చేస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. యువత కోసం పేపర్ లీక్ అరికట్టేందుకు ప్రత్యేక చట్టం, పోటీ పరీక్షల నిర్వహణ, స్టార్టప్ ఎకోసిస్టమ్ విస్తరించి ప్రభుత్వం తరపున మెంటర్షిప్ అందిస్తామని హామీ ఇచ్చింది. వృద్ధుల కోసం 70 ఏళ్లకు పైబడిన వృద్ధులకు ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఉచిత వైద్య సేవల హామీ ఇచ్చింది. ప్రభుత్వ సేవల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగే ఇబ్బంది లేకుండా ఇంటి వద్దకే ప్రభుత్వ సేవలు అందించే దిశగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది. యువత, మహిళలతో పాటు రైతులకు కూడా బీజేపీ తమ మేనిఫెస్టోలో పెద్దపీట వేసింది. పీఎం కిసాన్ యోజన పథకాన్ని బలోపేతం చేస్తామని చెప్పింది. కనీస మద్దతు ధర, పంట బీమా, కూరగాయల సాగు, నిల్వ కోసం కొత్త క్లస్టర్లు, కృషి విజ్ఞాన కేంద్రాల అప్గ్రేడ్ వంటి ఆకర్షణీయ హామీలను బీజేపీ మేనిఫెస్టోలో పొందుపరిచింది. ఇక మత్స్యకారుల కోసం మత్స్య బీమా, ప్రాసెసింగ్ క్లస్టర్ల ఏర్పాటు, బ్రీడింగ్, బ్రూడ్ బ్యాంకుల ఏర్పాటు, సాంకేతిక సహాయం వంటి అంశాలు చేర్చింది. టెక్నాలజీ, రక్షణ, క్రీడా రంగం వంటి అన్ని రంగాలను అభివృద్ధి చేసేలా బీజేపీ ఈసారి తమ మేనిఫెస్టోను రూపొందించింది.